గ్యాన్ థియరీలో అండి, ఈ GannTheory only square root method ప్రకారం ట్రేడ్ చేస్తున్నామండి. స్క్వేర్ రూట్ మెథడ్ అంటే మనం తీసుకుంటుంది టూ టూ టు నైన్ అండి. మనం నెంబర్స్ టూ టు నైన్ తీసుకుంటున్నాం. నెంబర్ టూ స్క్వేర్, ఒక్క నిమిషం,
Okay sir.
Two square అంటే రెండు రెండు నాలుగు, మూడు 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 తొమ్మిది, అంతా స్క్వేర్ మీద అండి. స్క్వేరింగ్ మెథడ్ మీద నడిచిద్ది ఇప్పుడు.
అవును సార్, అవును.
మూడు ఇంటూ మూడు తొమ్మిది, ఇట్లా నాలుగు ఇంటూ నాలుగు పదహారు, సారీ నాలుగు ఇంటూ నాలుగు పదహారు, ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు, ఆరు ఇంటూ ఈ తొమ్మిది నెంబర్లు కనుక మీరు గుర్తుపెట్టుకుంటే చాలండి. ఇంకా మీరు కొత్తగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఏం అవసరం లేదు. తొమ్మిది నెంబర్లు గుర్తుపెట్టుకుంటే చాలు. ఏడు ఇంటూ ఏడు.
Okay sir.
మీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ తగ్గించరా,
లేదు సార్, బయటకు వేరుగా వచ్చేసాను, ఆఫ్ చేస్తున్నాను, మ్యూట్ చేసేసి మ్యూట్ చేసేస్తాను.
సౌండ్ వస్తుంది. తొమ్మిది ఇంటూ తొమ్మిది ఎనభై ఒకటి. ఈ స్క్వేర్ రూట్ నెంబర్లు అర్థమైనాయి కదండి.
అవును సార్, అవును సార్, అర్థమయ్యి అర్థమయ్యి నైన్ ఇంటూ నైన్.
ఈ స్క్వేర్ రూట్ ఈ స్క్వేర్ రేట్ ఈ స్క్వేర్ రూట్ నెంబర్లు అర్థమైన తర్వాత ఈ తొమ్మిది నెంబర్లు మీరు గుర్తుంటే చాలండి. ఏది చేసినా కానీ ఈ తొమ్మిది నెంబర్లు గుర్తుంటే చాలు. ఇంకా ఈ తొమ్మిది నెంబర్లు ఎప్పుడైతే గుర్తున్న తర్వాత మీరు ఎలా మార్కెట్ వాల్యూకి, అంటే ఫర్ సపోజ్ ఇది నలభై మూడు అరవై ఉందనుకోండి.
అవునండి.
ఈ నలభై మూడు అరవై ఉన్న కాడ ఈ నలభై మూడు అరవై ఉందనుకోండి. ఈ నలభై మూడు అరవై అరవై దరిదాపుల్లో ఉన్న నెంబర్ని మీరు చూజ్ చేసుకోవాలి. అంటే నలభై మూడు అరవై నాలుగు. ఈ నలభై మూడు అరవై నాలుగు నెంబర్ దగ్గర మీరు గనక ఒక లైన్ మార్క్ చేసుకుంటే అది సపోర్ట్ కానీ రెసిస్టెన్స్ కింద కానీ మార్క్ అయిద్దండి. ఇక్కడ చూడండి, చూపిస్తాను.
Okay sir.
ఒక లైన్ ఇక్కడ మార్క్ చేసేయండి, నలభై మూడు అరవై నాలుగు.
చూడండి, ఎగ్జాక్ట్గా నలభై మూడు అరవై నాలుగు నుంచి రెసిస్టెంట్ అయ్యి కిందకు ఫాలో అయిందా లేదా. అలానే మీ ఇష్టం అండి, ఇలాగ మీరు ఎన్ని అయినా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు అండి. ఇలాగ ఎన్ని ఎక్కడైనా సరే మీరు క్లియర్గా మార్క్ చేసుకుంటూ ఉండొచ్చు. అలానే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ కింద ఉందనుకోండి, ఇది మీకు తెలియదు, ఎక్కడ సపోర్టో తెలియదు, ఎక్కడ మార్క్ చేయాలో తెలియదు.
అవును సార్. అవును.
నలభై రెండు తొంభై ఉంది ఇక్కడ. నలభై రెండు తొంభై అంటే నలభై రెండు తొంభై దరిదాపుల్లో ఉన్న నెంబర్ ఏదండి మనకి?
అవును.
తొంభై దరిదాపుల్లో ఉన్న నెంబర్ ఎనభై ఒకటి. అంటే నలభై రెండు ఎనభై ఒకటి దగ్గర మార్క్ చేసుకోవాలండి.
అవును సార్.
నలభై రెండు ఎనభై ఒకటి దగ్గర మీరు ఎప్పుడైతే మార్క్ చేసుకున్నారో, ఒక్క సెకండ్, ఇదిగోండి నలభై రెండు ఎనభై ఒకటి. ఈ నలభై రెండు ఎనభై ఇక్కడ సపోర్ట్ అవుతుందండి.
ఇది సపోర్ట్ అవుతుంది కదా!
చూడండి ఎగ్జాక్ట్గా సపోర్ట్ ఇక్కడ నుంచి మీకు రియాక్షన్ ఇస్తుంది సపోర్ట్ కింద.
అవును సార్.
ఇది బ్రేక్అవుట్ అయిన తర్వాత మీరు సెల్ చేసుకుంటారు.
అవును సార్.
ఈ బ్రేక్అవుట్ ఎప్పుడు ఎలా చేయాలి, ఒకవేళ మళ్ళీ మీకు డౌట్లు వస్తూ ఉంటాయండి, ఎప్పుడు చేయాలి, నేను ఎటువైపు ఉండాలి, పైకి వెళ్ళాలా కిందకి వెళ్ళాలా, మార్కెట్ ఎటు వెళ్ళాలని అర్థం కాదండి. ఈ అర్థం కాని క్రమంలో మీరు ఎప్పుడైతే మార్కెట్ మొత్తం ఉన్నారో, ఫర్ సపోజ్ హై ఎక్కడ తీసుకున్నారు, ఫర్ సపోజ్ నలభై మూడు ఎనభై ఒకటి పైన ఉందండి, హై పీక్ హై ఉంది. ఈ నలభై మూడు వందల ఎనభై ఒకటి ఆల్రెడీ ఈ నెంబర్తో సరిపోయిందండి. ఎనభై ఒకటి నలభై మూడు నలభై మూడు ఎనభై ఒకటి సరిపోయింది.
అవును సార్. అవును సార్. అది రెసిస్టెన్స్ అయ్యింది.
నలభై మూడు వందలు ఉందండి. నలభై మూడు వందలకి ఇక్కడ ఎనభై ఒకటి కలిపామండి, నలభై మూడు ఎనభై ఒకటి, నలభై మూడు ఎనభై ఒకటి వచ్చింది కదా ఇక్కడ. నలభై మూడు ఎనభై ఒకటి ఇది మార్క్ చేసామండి ఇక్కడ, ఇక్కడ ఇది మార్క్ చేసాం.
అవును సార్. అవును.
అట్లానే నెక్స్ట్ది నలభై మూడు అరవై నాలుగు, నలభై మూడు వందలు ప్లస్ అరవై నాలుగు, నలభై మూడు అరవై నాలుగు సెకండ్ అండి.
అవును.
ఇలా మీరు అన్నీ అప్ టు ఫోర్ దాకా మార్క్ చేయాలండి. మార్క్ చేస్తే ప్రతిదీ SupportResistance కింద మీకు ఈ సెకండ్ చూడండి నలభై మూడు అరవై నాలుగు కార్డు మార్క్ చేసామండి. అలానే నెక్స్ట్ది నలభై తొమ్మిది, నలభై మూడు వందలు ప్లస్ నలభై తొమ్మిది, నలభై మూడు నలభై తొమ్మిది అండి. ఇట్లా మీరు టూ టూ ఎయిటీ వన్ కనుక మీరు కనుక మార్క్ చేసుకుంటే ప్రతి ఏరియాలో support and resistance hundred percent మీకు వర్కౌట్ అయిద్ది. ఇదిగోండి నెక్స్ట్ నలభై మూడు నలభై తొమ్మిది నేను మార్క్ చేశాను అండి. అర్థమైందండి? నలభై మూడు నలభై తొమ్మిది తర్వాత నలభై మూడు ముప్పై ఆరు, నలభై మూడు ముప్ప నలభై మూడు ముప్పై ఆరు కాడ మార్క్ చేశానండి.
అవును సార్. అవును. అర్థమవుతుంది.
నెక్స్ట్ ఇది అన్నీ మార్క్ చేస్తున్నాను.
అవును.
ముందు మీకు మార్క్ చేసినది ఎలా ట్రేడ్ చేయాలో చెప్తాను. నలభై మూడు ఇరవై ఐదు, నలభై మూడు ఇరవై ఐదు మార్క్ చేశానండి. నెక్స్ట్ వచ్చేటప్పుడు నలభై మూడు పదహారు, నలభై మూడు పదహారు తర్వాత వచ్చేటప్పటికి నలభై మూడు సున్నా తొమ్మిది అండి. తొమ్మిదికి వేరే నెంబర్ అనేది నలభై మూడు సున్నా తొమ్మిది, అంటే తొమ్మిది ముందు ఏమి లేదు కాబట్టి. తర్వాత నలభై మూడు సున్నా నాలుగు,
అవును సార్.
నలభై మూడు సున్నా నాలుగు. ఇది అయిపోయిన తర్వాత ఈ పైకి వచ్చేసిందండి. ఒక ఈ సైకిల్ అయిపోయిందండి. ఒక సైకిల్ అయిపోతే కనుక ఈ సైకిల్ ఎప్పుడైతే అయిపోయిందో, ఈ సైకిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెంబర్ నలభై మూడు వందల కన్నా కింద దిగింది కాబట్టి నలభై రెండు వందలు మీ ఏరియా ఏదైతే నెక్స్ట్ నలభై మూడు తర్వాత నలభై రెండు వందలు వచ్చింది కాబట్టి నలభై రెండు వందలు నెంబర్ తీసుకుంటామండి. మనం నలభై రెండు వందల నెంబర్ తీసుకొని నలభై రెండు వందలు ప్లస్ ఎనభై ఒకటి కిందకు మార్కెట్ కిందకు వస్తుంది కాబట్టి నలభై రెండు వందలకి ఎనభై ఒకటి కలిపాం. అలానే కనుక ఈ నలభై మూడు వందలకి ఇక్కడ నుంచి పైకి వెళ్తుంది అనుకోండి, నలభై నాలుగు వందలు ప్లస్ రెండు, ఈ పైకి వెళ్ళేటప్పుడు పైనుంచి కలుపుకుంటూ వస్తామండి, కిందకు వచ్చేటప్పుడు కింద నుంచి కలుపుతామండి. ఈ నెంబర్లకు మీరు ఇలా మార్క్ చేసుకుంటే ప్రతి ఏరియాలో మీరు ఇలా ఎప్పుడైతే మార్క్ చేసుకున్నారో ఈ నలభై రెండు ఎనభై ఒకటి కూడా ఇక్కడ మార్క్ చేసామండి.
అవునవును.
ఆల్రెడీ ఇక్కడ అన్ని మార్క్ చేసేసిన తర్వాత మరి ఎలా ట్రేడ్ చేయాలి, మీకు ఎక్కడి నుంచి ట్రేడ్ చేయాలి, ఎలా ట్రేడ్ చేయాలి, ఈ కండిషన్లో
అవును సార్. అవును.
మీరు ఒక సింపుల్ ఒక ఈఎంఏ ఒక ఈఎంఏ మార్క్ చేసేయండి. ఈఎంఏ వచ్చేటప్పటికి నేను ట్వంటీ వన్ తీసుకున్నానండి. ఈఎంఏ ట్వంటీ వన్ తీసుకున్నాను మీకు. E M A twenty one
Okay sir.
E M A twenty one తీసుకున్న తర్వాత ఈఎంఏ ట్వంటీ వన్ ఎప్పుడైతే తీసుకున్నారో ఈ లైన్ కింద ఈఎంఏ కింద ఎప్పుడైతే క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత మీరు ఎంట్రీ తీసుకోవాలండి. ఈ లైన్ కింద మీరు ఏదైతే మార్క్ చేసుకున్న లైను ఈఎంఏ కింద క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత అక్కడ ప్రీవియస్ హై ఏదైతే ఉందో ఆ ప్రీవియస్ హై పైన స్టాప్ లాస్ పెట్టుకొని మీరు ట్రేడ్ చేయాలండి. ఇదిగో చూడండి, మీరు జూమ్ చేస్తున్నాను, మీరు చూడండి కొంచెం.
అవును సార్. అవును సార్.
ఇక్కడ చూడండి, సెల్ సైడ్లో ఉందండి. ఇప్పుడు మార్కెట్ సెల్ సైడ్లో ఉంది కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఈ నెంబర్ ఎంత అంటే నలభై మూడు అరవై నాలుగు, నలభై మూడు అరవై నాలుగు కింద క్యాండిల్ క్లోజ్ అయింది, ప్లస్ లైన్ కింద క్లోజ్ అయిందండి. నలభై మూడు అరవై నాలుగు రెసిస్టెన్స్ కింద ఫామ్ అయ్యి ఇక్కడ లైన్ కింద క్లోజ్ అయిందండి. ఈ లైన్ కింద క్లోజ్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా ఇక్కడ నుంచి పొజిషన్ తీసుకోవచ్చండి.
అవును.
సెల్ పొజిషన్ ఇక్కడ నుంచి తీసుకోవచ్చండి. ఎక్కడైతే క్లోజ్ అయిందో అక్కడ నుంచి తీసుకొని ప్రీవియస్ హై, దీనిపైన ప్రీవియస్ హై ఎక్కడ ఉంది ఇదిగోండి, ప్రీవియస్ హై ఏదైతే ఉందో ఈ ప్రీవియస్ హై తీసుకున్న తర్వాత ఫస్ట్ టార్గెట్ ఫస్ట్ లైన్ అండి.
అంటే పిన్ పాయింట్ ఎంట్రీ.
ఈ ఇమీడియట్గా ఉన్న ఫస్ట్ లైన్, ఇమీడియట్గా ఉన్న ఫస్ట్ లైన్ మీరు ట్రే ఇక్కడ ట్రేడ్ చేసుకున్న డెబ్బై ఐదు పిప్పులు వచ్చిందండి. ఇక్కడ కూడా ఇంకా కంటిన్యూ అవుతుందండి. ఈఎంఏ పైన క్లోజ్ అవ్వనంత సేపు మీరు సెల్ సైడే ఉండొచ్చండి. క్యాండిల్ క్లోజ్ అయిన దాకా మీరు ఇక్కడ దాకా ఉండొచ్చు. అంటే నూట ఇరవై పిప్పులు వచ్చినాయండి గోల్డ్లో.
అవును సార్.
ఇలాగా నూట ఇరవై పిప్పులు వచ్చినాయండి. లేదు ఇంకా మీరు కింద దాకా వచ్చింది అనుకోండి, ఇదిగో చూడండి రెండు వందల పిప్పులు వచ్చినాయి, ఇంకా కిందకి వెళ్ళింది. ఈఎంఐ పైన క్లోజ్ అవ్వలేదండి. ఈఎంఏ పైన క్లోజ్ అయిన దాకా మీరు హోల్డ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి యావరేజ్ని మీరు ఈ ఏరియాలో మీరు ఒక్కసారి one thirty pips one twenty pips stop loss చిన్నది, అంటే ఈ స్ప్రెడ్ ఎక్కువ ఉంది కాబట్టి స్టాప్ లాస్ ఎక్కువ వచ్చిందండి. ఈ ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు వందల పిప్పులు వచ్చినాయి. కాబట్టి మీరు ఇలానే ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది సెల్ సైడ్ చూశారండి, ఇలా సెల్ సైడ్ చూశారు.
ఓకే సార్. అవును.
పోనీ బై సైడ్ ఎలా ఉంటుంది మీరు అది కూడా చూసుకోండి. మీరు ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలి, ఈఎంఏ పైన క్లోజ్ అయిన తర్వాత ఈ లైన్ పైన ఈఎంఏ పైన క్లోజ్ అయిందా లేదా, క్లోజ్ అయిందండి.
అవును సార్.
ఇక్కడ ఇక్కడ చూడండి ఈఎంఏ పైన క్యాండిల్ క్లోజ్ అయిందా, ఈ పైన ఆ ప్రీవియస్లో ఎక్కడ ఉందండి, ఇక్కడే ఉంది స్టాప్ లాస్. క్లోజ్ అయిన తర్వాత ఫస్ట్ టార్గెట్ ఫస్ట్ టార్గెట్ నూట యాభై పిప్పులు, సెకండ్ టార్గెట్ మూడు వందల పిప్పులు, మూడోది టార్గెట్ పెట్టుకున్నా లేదు మళ్ళీ ఇక్కడ దాకే వచ్చారండి.
అవును.
ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ కింద క్లోజ్ అవ్వలేదండి, ఇంకా క్లోజ్ అవ్వలేదు, ఇక్కడ దాకా వెళ్ళిపోయిందండి ఆల్రెడీ. ఎంత తీసేసినా కానీ మీకు తక్కువలో అన్నా కానీ four hundred and forty pips వచ్చినాయి. ఇలా ప్రతిరోజు మీరు గెయిన్ చేసుకుంటానే ఉండొచ్చండి. మీకు మీరు ఎలా గెయిన్ చేయొచ్చంటే ఓపిక్గా క్యాండిల్ ఈ లైన్ పైన క్యాండిల్ క్లోజ్ అయి ఉండాలండి. అర్థమైందండి?
అవునండి. అవును.
ఈ లైన్ పైన క్యాండిల్ ఇలా క్లోజ్ అవ్వాలండి, కంపల్సరీ క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. క్యాండిల్ క్లోజ్ అవ్వకుండా మీరు ఎంట్రీ తీసుకోవద్దు దయచేసి.
అవునండి.
క్యాండిల్ పైన బై సైడ్ అయితే బై క్యాండిల్ ఇట్లా ఇట్లా గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి. బై సైడ్ అయితే గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలి, సెల్ సైడ్ అయితే రెడ్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి.
ఓకే.
కిందకి కింద సైడ్ సెల్ సైడ్ అయితే red candle Close అవ్వాలి, గ్రీన్ సైడ్ అయితే గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి కంపల్సరీ.
okay sir. అవును.
ఇలా ఇలా క్లోజ్ అయినప్పుడే మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉంటుంది. అది కూడా ఈఎంఏ పైనే ఉండాలి. ఈ ఈ ఈఎంఏ పైన కానీ కింద కానండి. ఇది కూడా మీరు ఈఎంఏ పైన సెల్ అయితే సెల్ వైపు ఉండాలండి.
బై అయితే పైకి ఉండాలి, సెల్ అయితే కిందకు ఉండాలి.
ఇప్పుడు బై అయితే ఇట్లా పైన క్లోజ్ అయ్యి ఉండాలి, సెల్ అయితే ఇలా కింద క్లోజ్ అయి ఉండాలి, కంపల్సరీ క్లోజ్ అయి ఉండాలి.
అవును. సెల్ అయితే కింద క్లోజ్ అయ్యి ఉండాలి. అదే సార్.
ఫస్ట్ కండిషన్ వచ్చేటప్పుడు ఫస్ట్ కండిషన్ వచ్చేటప్పటికి మీరు ఏదైతే మార్క్ చేసుకున్న లైన్ ఉందో ఫస్ట్ ఈ లైన్ ఫార్టీ టూ ఈ గ్యాన్ లెవెల్ ఏదైతే ఉందో గ్యాన్ లెవెల్లో ఉన్న ఒక line, Gann level line second వచ్చేటప్పటికి ఈఎంఏ కిందండి.
అదే సార్.
ఈ రెండు గనక మీరు గనక పాటిస్తే డైలీ తక్కువలో తక్కువ అన్న రెండు వందల నుంచి మూడు వందల పిప్పులు మీరు ఈజీగా గెయిన్ చేయొచ్చండి. మీరు ఈ రెండు ఫాలో అయితే కనుక మీరు ఈజీగా గెయిన్ చేస్తారండి.
అవునండి.
ఈ రెండు మ్యాక్సిమం గెయిన్ చేసుకోండి. పోనీ మీరు ఇలా చూసుకున్నారు, ఇలా చూసుకుంటే సార్ మీరు ఇది ఒక్క దాంట్లోనే చేస్తున్నారు కదా, మరి బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీలో ఎలాగా అంటారు. చూడండి, అది కూడా బ్యాంక్ నిఫ్టీలో కూడా చూద్దాం. నిఫ్టీలో చూడండి, నిఫ్టీ ఫిఫ్టీ ఇదిగోండి, నిఫ్టీ ఫిఫ్టీలో ఇలా వచ్చిందండి. నిఫ్టీ ఫిఫ్టీలో ఎక్కడుందో తెలియదు, ఏం చేస్తున్నామో మనకు తెలియదండి. ఒక ఏరియా హై ఉందో లో ఉందో కూడా నాకు తెలియదండి. ఇక్కడ హైయెస్ట్ నెంబర్ ఎంత అండి? ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి. అవునండి, ఇరవై ఐదు వేల ఏడు.
అవును సార్.
ఒక్క సెకండ్ అండి, అది కాపీ చేసుకొస్తాను.
ఇదిగోండి నిఫ్టీ ఫిఫ్టీలోకి వచ్చేటప్పటికి సేమ్ ఇదే నెంబర్స్ అండి. మళ్ళీ నెంబర్లు ఏం చేంజ్ ఏమి ఉండవండి. మన నెంబర్ రౌండ్ నెంబర్ అంటే రౌండ్ నెంబర్ అంటే ఏం లేదండి, పర్టికులర్గా ఈ హయ్యెస్ట్ నెంబర్ ఎంత, ఇరవై ఐదు వేల ఏడు వందలు. అర్థమైందండి?
Higher high. అవునండి.
హయ్యర్ హై ఏం కాదండి, హయ్యర్ హైలు అట్లా ఏమి ఉండదండి. ఇరవై ఐదు వేల నెంబర్ నెంబర్ మీరు చూస్తున్నారు ఇరవై ఐదు వేల ఏడు వందలు.
ఓకే.
ఈ నెంబర్కి పైన పై నెంబర్ ఎంత అండి?
అవునండి.
ఏడు వందల పైన నెంబర్ ఎంత? ఇప్పుడు మార్కెట్ ఎక్కడ ఉందండి? ఏడు వందల చిల్లర ఉంది. ఇక్కడ నెంబర్ ఎంత ఉంది? ఏడు వందల చిల్లర కాడ ఎనభై ఒకటి ప్లస్ ఎనభై ఒకటి.
అవును. అవునండి. అవునండి.
ఒకవేళ కింద ఉందనుకోండి, మైనస్ మైనస్ కాదండి సారీ, ఏడు వందలు plus sixty four plus forty nine plus thirty six. ఇలా ప్రతి చోట మీరు కనుక ఎప్పుడైతే మార్క్ చేసుకున్నారో ఈ ఏరియాలో కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో చూడండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు ఎక్కడికో వెళ్ళింది, నెంబర్ తప్పు కొట్టినట్టున్నాను. ఇదిగోండి ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు. ఇదిగోండి ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు. ఇట్లా ప్రతి ఎనభై ఒకటి దాకా మీరు మార్క్ చేసుకోవచ్చండి. ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు తర్వాత ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది. ఇదిగోండి మీరు ఈ నెంబర్ కావాలి అంటే ఈ హారిజాంటల్ లైన్ మార్క్ చేసి కోఆర్డినేట్స్ డబల్ క్లిక్ చేస్తే వచ్చిందండి. డైరెక్ట్గా మీరు ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవచ్చు. ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది, ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది, ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది, ఏడు వందల ముప్పై ఆరు
ఓకే సార్. అవునండి.
ఇలా మార్క్ చేసుకోవచ్చండి. ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై మీరు ఇదే SupportResistance కింద మీకు వర్కౌట్ అవుతాయండి. ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు తర్వాత ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు,
ఓకే.
అలానే ఇరవై ఐదు వేల ఏడు వందల పద్నాలుగు, ఏడు వందల పదహారు. ఒకవేళ ఏడు వందల కన్నా కింద దిగిందండి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఐదు వేల కన్నా ఇరవై ఐదు వేల ఏడు వందల కన్నా దిగింది, ఇరవై ఐదు వేల ఏడు వందల తర్వాత ఏమొచ్చిద్దండి కిందకి దిగితే? ఇరవై ఐదు వేల ఏడు వందల కన్నా కింద ఇరవై ఐదు వేల ఆరు వందలు వచ్చిందండి. ఈ ఆరు వందలకి ఎనభై ఒకటి కలపండి, ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి.
అవునండి.
ఇక్కడ మీరు లాస్ట్గా యాడ్ చేసుకోవాలి ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి.
అవును. అవును సార్.
సింపుల్ మ్యాథమెటిక్స్ అండి, మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు, సింపుల్గా ఇలా యాడ్ చేసుకోండి చాలు. ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి.
అవును.
ఈ ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి నేను మార్క్ చేస్తున్నాను, మళ్ళీ చూసుకోండి.
Okay sir.
ఇదిగోండి ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి. చూడండి, ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి కన్నా ఇంకా దిగిందండి. అప్పుడు ఇరవై ఐదు వేల నేను ఇంకా కొంచెం లాంగ్గా పెడుతున్నాను, ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై ఒకటి పెట్టానండి. వంద వంద పాయింట్ల కింద మార్క్ చేశానండి. ఈ మధ్యలో ఏమైనా ఉంటే పెడతానండి.
అవునండి.
ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై నాలుగు
అవును సార్.
ఇలా ఇలాగ మీరు మార్క్ చేసుకున్న తర్వాత చూసుకోండి. మీరు వన్ మినిట్లో ట్రేడ్ చేస్తారా, ఫైవ్ మినిట్స్లో ట్రేడ్ చేస్తారా, మీ ఇష్టం అండి. ఎక్కడైనా మీరు ట్రేడ్ చేయండి. నేను ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో మీకు ఎక్కువ స్టాప్ లాస్ కనుక మీకు అనిపిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్ మినిట్లో ట్రేడ్ చేయండి.
అవును.
ఆ వన్ మినిట్లో కూడా మీరు ఒకటే గుర్తండి, లైన్ కింద ఉందా లేదా, ఇక్కడ లైన్ కింద క్లోజ్ అయిందా లేదా, ఆ లైన్ కింద క్లోజ్ అయిన తర్వాత ఇక్కడ స్టాప్ లాస్ పైనే ప్రీవియస్ హైలో పెట్టుకొని, ఇదిగోండి ఈ క్యాండిల్ కింద క్లోజ్ అయిందండి, ఈ క్యాండిల్ పైన ఎగ్జాక్ట్గా పైన స్టాప్ లాస్ పెట్టుకొని మీరు ఫస్ట్ది టార్గెట్ అంటిల్ ఎప్పుడు దాకా మళ్ళీ మూవింగ్ యావరేజ్ పైన క్లోజ్ అయిన దాకా మీరు హోల్డ్ చేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇక్కడ దాకా వచ్చిందండి మార్కెట్, ఇక్కడ క్లోజ్ అయింది.
అవును.
ఇక్కడ క్లోజ్ అయినా కానీ డెబ్బై ఏడు పాయింట్ రెండు వందల ఎనభై ఆరు పాయింట్లు వచ్చినాయండి. వన్ is to seven వచ్చింది
అవును sir.
sell side one is to seven. అలానే ఇక్కడ బై సైడ్ చూసుకోండి, ఈ బై సైడ్ కూడా పైన క్లోజ్ అయింది ఇక్కడ. ఇంకా మీరు ఒక్కసారి మార్క్ చేసుకుంటే చాలండి, మార్నింగ్ ఒకసారి మీరు రాగానే మీరు మార్కెట్ ఎక్కడుందో అక్కడ మార్క్ చేసుకుంటే చాలండి. ఈ పైన క్లోజ్ అయింది, ఈ ప్రీవియస్లో ఎక్కడుందో అక్కడ స్టాప్ లాస్ పెడతామండి. టార్గెట్ ఎప్పుడు దాకా మళ్ళీ ఇక్కడ దాకా క్లోజ్ అయిందండి. ఇక్కడ వన్ వన్ లెవెల్లో ఇక్కడ క్లోజ్ అయిపోయింది, ఎగ్జిట్ అయిపోతున్నాం. అయినా కానీ మీకు లాస్ లేదండి, మినిమల్ మినిమల్ లాస్లో ఉంది. అయినా మీకు ఒకవేళ మీరు కనుక హోల్డ్ చేసినా కానీ కంటిన్యూషన్లో వెళ్ళిపోయిందండి. మనం అట్లా కంటిన్యూగా ఎక్కువసేపు ఉండం కాబట్టి మళ్ళీ ఇక్కడ పైన క్లోజ్ అయిన తర్వాత పెట్టుకొని ఈ కింద స్టాప్ లాస్ పెట్టామండి.
అవును. అవును సార్.
ఈ కింద స్టాప్ లాస్ పెట్టిన ఫస్ట్ టార్గెట్ హిట్ అయింది. ఇక్కడ ఫస్ట్ టార్గెట్ హిట్ అయితే ఎన్ని పాయింట్లు వచ్చినాయి ఇదిగో చూడండి. ఈ ఫస్ట్ టార్గెట్ ఇక్కడ నుంచి పెట్టినా కానీ మీకు ముప్పై పాయింట్లు వచ్చినాయండి. ముప్పై కాదు అరవై పాయింట్లు వచ్చినాయి.
అవును.
అరవై పాయింట్లు పైన వచ్చింది. టార్గెట్ తీసుకున్నారు, అయిపోయింది. మీరు హో మ్యాక్సిమం ఎన్ని పాయింట్లైనా మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ప్రాఫిట్స్ బుక్ చేసుకుంటూ అలవాటు చేసుకోండి. ఇంకా ఏదో వచ్చింది ఇంకా పైకి వెళ్ళిద్దని వెళ్ళొద్దండి. ఫస్ట్ టార్గెట్ ఫస్ట్ లైన్లోనే ఉంటుంది. ఇంకా మీరు కంటిన్యూషన్ ఈ కిందకి రాకుండా రెడ్ క్యాండిల్స్ ఫామ్ అవ్వకుండా కంటిన్యూ అవుతుంటే కనుక మీరు బై సైడ్ ఉండాలనుకుంటే అప్పుడు మీరు కంటిన్యూ చేసుకోండి. ఇట్లా బై క్యాండిల్స్ కంటిన్యూ అవుతుంటే
అవును సార్.
నెక్స్ట్ లైన్స్ దాకా మీరు కంటిన్యూ చేసుకోండి. ఒకవేళ కనుక మీరు ఎప్పుడైతే ఒక గ్రీన్ క్యాండిల్ తర్వాత ఒక రెడ్ క్యాండిల్ కనుక ఫామ్ అయ్యి క్లోజ్ అయిందంటే మీరు ఎగ్జిట్ అవడానికి ట్రై చేయండి మ్యాక్సిమం ఇలా ఫామ్ అయితే కనుక.
టార్గెట్స్ అండి, మీరు ఫస్ట్ టార్గెట్ వచ్చేటప్పటికి ఫస్ట్ లైన్, సెకండ్ టార్గెట్ వచ్చే సెకండ్ లైన్. టార్గెట్స్ కూడా ఎవరిని అడగవసరం లేదండి, మీరు ఒక ఒక్కొక్కరిని అడగవసరం లేదు. ఇది ఫస్ట్ టార్గెట్, ఇది సెకండ్ టార్గెట్, ఇది మూడో target, T P one, T P two, T P three, T P four, మీ ఇష్టం అండి. ఎక్కడ దాకా హోల్డ్ చేస్తారో మీరు ఎక్కడ దాకా హోల్డ్ చేయండి. కానీ మీరు maximum ninety nine percent profit book చేయడానికి ట్రై చేయండి. మీరు ఎప్పుడైతే కంటిన్యూగా ప్రాఫిట్స్ బుక్ చేస్తారో ఈ పద్ధతిలో మీరు యావరేజ్న వన్ మంత్లో మీ account eighty to ninety five percent grow చేసుకోవచ్చండి. Eighty to ninety five percent మీ అకౌంట్ గ్రో చేసుకోవచ్చండి.
అవును sir.
మీరు ఈ పాయింట్లో కనుక మీరు ఎప్పుడు eighty to ninety five percent రాకపోతే నాకు ఫోన్ చేసి అడగండి డైరెక్ట్గా. మీరు ఎక్కడ తప్పు చేశారో కూడా మీకు క్లారిటీగా చెప్తా అండి. ఇలాగ ప్రతి ట్రేడ్లో వస్తాయండి. ప్రతి చార్ట్లో మీరు ఒక గోల్డే కాదు, బ్యాంక్ నిఫ్టీయే కాదు, సిల్వర్ కాదు, ఆయిల్ కాదు, మీ ఇష్టం అండి. ఏ ట్రేడ్లో అయినా, ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా, మీ ఫారెక్స్ అవని, గోల్డ్ అవనియండి, ఇండియన్ మార్కెట్ అవనియండి, ఏ మార్కెట్లో అయినా. ఇక్కడ చూడండి ఎంత ప్రాఫిట్ వచ్చింది. ఈ పైన వెయిట్ చేశారు మీరు, ఇక్కడ ఎంత హోల్డ్ చేశారు, ఇక్కడ వెయిట్ చేశారండి. ఈ పైన క్లోజ్ అయిన తర్వాత ఇదిగోండి ఈ పై నుంచి బై చేశారు, ఈ ఈ ప్రీవియస్లో స్టాప్ లాస్ చేశారు. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికే మీకు వన్ is to five వచ్చింది, ఇక్కడికి వచ్చేటప్పుడు వన్ is to seven వచ్చింది, వన్ is to hundred వచ్చిందండి, వన్ is to ten sorry. ఎందుకు మనం కంటిన్యూ హోల్డ్ చేస్తున్నామంటే ఏ ఒక్క క్యాండిల్ ఈ కింద క్లోజ్ అవ్వలేదండి.
అవును సార్.
ఒక్క క్యాండిల్ కూడా మూవింగ్ యావరేజ్ కింద క్లోజ్ అవ్వనంతసేపు మనం హోల్డ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ దాకా కూడా క్లోజ్ అవ్వలేదు, ఇక్కడ ఇంకా క్లోజ్ అవ్వలేదు, మార్కెట్ వెళ్తానే ఉంది. కాబట్టి మీరు అంటిల్ మార్కెట్ కింద క్లోజ్ అయిన దాకా, ఇదిగోండి ఇక్కడ క్యాండిల్ క్లోజ్ అయింది, ఇక్కడ దాకా హోల్డ్ చేసుకోవచ్చు అండి. ఈ ఏరియా దాకా మీరు హోల్డ్ చేసుకోవచ్చు. చూడండి వన్ is to fourteen వచ్చింది. ఇంతకన్నా ఏం కావాలి మీకు మార్కెట్లో చెప్పండి. ఈ ఒక్క సింపుల్ లాజిక్ కనుక మీరు కనుక ninety percent ninety to ninety five percent మీరు గెయిన్ అవ్వచ్చండి. అసలు మీరు కళ్ళు మూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. వందలో వందలో రెండు మూడు ట్రేడ్ లాస్ అవుతారేమో నాకు తెలియదు, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్యారంటీగా మీరు హిట్, మీరు టార్గెట్స్ హిట్ అవుతాయండి. స్టాప్ లాస్ హిట్ అవడం చాలా తక్కువ అండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ లాస్ట్లో ఇస్తానండి, మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయండి?
లేదు సార్, లేదు సార్, అర్థమైంది సార్.
ఓకే అండి, thank you.
అలా ఉంటుంది. అంటే ఈజీగా ఉంటుంది.